అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు మనం మెంతాకు పప్పుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు కందిపప్పును తీసుకొనేసి దాన్ని మంచిగా వాష్ చేసేసి కప్పుకి రెండు కప్పులు చొప్పున నీళ్ళు పోసుకొనేసి దాన్ని ఒక వన్ అవర్ పాటు నానబెట్టేయండి. తర్వాత ఒక ఐదు నుంచి ఆరు కట్ల మెంతాకును తీసుకునేసి చివర కట్ చేసేసి ఈ ఆకునంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత దీన్ని మంచిగా వాష్ చేసేయండి. ఎందుకంటే ఆకులో ఇసుక అనేది కొంచెం ఉంటుంది. సో అది పోవడానికి మంచిగా వాష్ చేసేసేయండి. వాష్ చేశాక దానిలోకి మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని తుంచి వేసేయండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు దీనిలోకి ఒక కాల్ స్పూన్ పసుపు వేసుకున్నాక ఈ ఆకు, తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, ఈ రెండింటిని కుక్కర్లో పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు విజిల్లు దాకా రానివ్వండి. తర్వాత ఒక మూకుడు తీసుకొని దానిలో one to two tablespoons of ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, తర్వాత రెండు సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, దీంతో పాటే ఒక రెండు నుంచి మూడు టమోటాలని కూడా సన్నగా తరిగి వేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి అలా కలిపేశాక దీనిలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకునేసి తర్వాత మంచిగా కలిపేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ఇందాక ఉడకపెట్టుకున్న ఆకు ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మంచిగా మ్యాష్ చేసేసుకోండి.
Drizzle on the window.
So ఇప్పుడు ఆకును మ్యాష్ చేసుకున్నారు కదా, తర్వాత కందిపప్పును కూడా మెత్తగా మెదిపేసుకోండి.
Starts so slowly in our sleepy land.
ఇప్పుడు టమోటాల్ని మెత్తగా చిదిమేసేయండి. అలా ఒక ఒక రెండు నిమిషాలు మంచిగా కలిపేసేయండి తిరగమాతని.
Raindrops keep on dancing, rhythm soft and slow, warmth inside.
ఇప్పుడు దీనిలోకి ఇందాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆకు ఉంది కదా, దాన్ని వేసుకునేసి దాన్ని కూడా మంచిగా తిరగమాతలో మిక్స్ చేసేసేయండి.
This cafe where dreams come and go. Coffee on a rainy day, bringing light to
ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకునేసి మంచిగా మిక్స్ చేసేసేయండి.
cloudy gray. Sip
తర్వాత ఇప్పుడు దీనిలోకి తగినంత కారం వేసుకునేసి దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసేయండి.
away the blues and stay. Coffee on a
ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక మెదుపుకున్న కందిపప్పుని కూడా యాడ్ చేసేసేసి
rainy day.
దాన్ని కూడా బాగా కలిపేసేయండి.
Faces passing by me, On their way. In my little corner, hope they find their day.
కలిపేశాక మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల దాకా పప్పుని బాగా ఉడకనియండి.
Steam that curls and whispers.
అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. ఎంతో హెల్దీ అయిన రెసిపీ ఇది. మీరు ఇది ఒకసారి ట్రై చేసి మా కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పేయండి. So please don't forget to like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.